వీడియోలోకి వెళ్లే ముందు ఒక మంచి మోటివేషనల్ వీడియో చూద్దాం సుఖాలి ప్రతి పద్నాలుగేళ్ళ బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోని ఎవడు జగన్మోహన్ బొక్క పడితే పడితే రాష్ట్రం అంతా ఊగిపోతే సగటు మనిషి బాధ చచ్చిపోయా నిజంగా నాకు ఆవేదన ఏడుపు వస్తుంది అప్పు జగన్మోహన్ రెడ్డి కాదు మందే మనకు పౌరుషం చచ్చిపోయింది దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోయి సుగాలి ప్రీతి అనే ఒక పద్నాలుగేళ్ళ బిడ్డ స్కూల్ కి వెళ్తే పది మంది కలిసి నాశనం చేస్తే దాన్ని ఎవరు పట్టించుకోరు జగన్మోహన్ రెడ్డికి బొక్క చిన్న గులక రాయితే రాష్ట్రం అంతా ఊగిపోద్దా మీకు రక్తం మరిగిపోద్దా సగటు మనిషి బాధ మీకు తెలియదా సగటు మనిషి ఆవేదన మీకు తెలియదా నాకు ఏడుపు వస్తుంది నిజంగా నాకు ఆవేదన ఉంది తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు మంది మనకు పౌరుషం చచ్చిపోయిందా దీనికన్నా చచ్చిపోవడం మేలు ఇలాంటి డైలాగ్స్ చెప్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ వస్తుంది చూడండి మీరే గూస్ బంప్స్ వస్తున్నాయి ఇది మన పవన్ కళ్యాణ్ అగ్రెసివ్ మోటివేషనల్ స్పీచ్ ఇచ్చాడు ఒకను అప్పుడు టైంలో